హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ సదాశివుని అయితే నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగానండి. మీరందరూ మీరందరూ కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా మనకైతే లైక్ చేయడం అయితే మర్చిపోకండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి దయచేసి. అలాగే పాత మిత్రులు అయితే మనకి కామెంట్లు, లైక్ అయితే ఖచ్చితంగా చేస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు నా తరపున. చాలా బాగా సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటున్నారు, అలాగే లైకులు కూడా నాకు ఇస్తున్నారు, కామెంట్లు అయితే చాలా బాగా పెడుతున్నారు. అయితే ఒక ఇద్దరు ముగ్గురు తమ్ముళ్ళు బ్రదర్స్ ఏమో వచ్చేసి నాకేమొచ్చేసి అడిగారు, అన్నా జామ తోట చూపించన్నానని చెప్పేసి. జామ తోట అయితే మొత్తం అయితే తవ్వేయడం అయితే అయిపోద్ది. అప్పుడు బాగా గడ్డి ఉండేది, ఆ గడ్డి మొత్తం అయితే తీసేయడం అయితే అయిపోయింది. మొత్తం తవ్వేయడం అయితే కొంచెం బాకీ ఉండేది, అది కూడా తవ్వేసాము. చీకటినంటే ఇద్దరు మనుషులు పెట్టాము, కొంచెం చీకటి నేను వీడియో తీయడం కొంచెం అవ్వలేదు, అది వీడియో పోస్ట్ చేయలేదు, తీయలేదు కూడా. యాక్చువల్ ఏంటంటే కొంచెం పని ఉండే, అది అది అయిపోయింది మొత్తానికైతే. ఇగోండి మనకి ఓవరాల్గా అయితే మొత్తం ఆగు అయితే మనం తవ్వేసాము. తవ్వేసిన తర్వాత ఇప్పుడు ఆ కుప్పలు ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు మార్నింగ్ చాలా అంటే ఇంచుమించు ఇప్పుడు ఏడున్నర అవుతుంది. చిన్న చిన్న చినుకులు అయితే పడ్డాయి, అవి ఎత్తడానికి అయితే వచ్చాము. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇవ్వండి చూడండి, ఇవన్నీ ఉన్నాయి ఈ కుప్పలన్నీ. ఈ కుప్పలన్నీ అయితే ఎత్తాలి. కుప్పలు చాలా ఉన్నాయి. ఇప్పుడు వర్షం అయితే చినుకులు అయితే పడ్డాయి. చినుకులు పడితే ఇదేమొచ్చేసి మట్టి కంటుకుంటుంది. ఇది ఇసుక నేల కాబట్టి మట్టి కంటుకుంటుంది, మళ్ళీ రాదు. మళ్ళీ సిగుర్లు పెట్టేస్తాయి, అవి కూడా తీసినవి. అందుకోసము మనము ఇవన్నీ ఎత్తడానికి కుమారి నేనైతే అయితే వచ్చాము. మొక్కలు ఇప్పుడు చాలా నీట్గా అవుపిస్తున్నాయి కదా, చాలా చాలా బాగుంటుంది. ఈ కుప్పలు ఎత్తిస్తే మళ్ళీ బాగా కనిపిస్తాయి. రా కుమారి, ఎత్తుదురా.
ఉమ్, వస్తాను.
కొంచెం కొంచెం మన కొబ్బరి మొక్కలకి ఇవి మనం వేద్దాము, కొంచెం సపోర్ట్గా ఉంటుంది. దీంట్లో మట్టి కూడా ఉంటుంది, ఎందుకంటే ఇగోండి మట్టి పిల్లలు వదలరు. ఇగోండి ఇవన్నీ మట్టిలే ఉంటాయి కాబట్టి మనకి కొంచెం సపోర్ట్గా ఉంటుంది. కొంచెం కొంచెం వేసుకున్న తర్వాత బయట వేసుకుందాం. మట్టి ఎక్కువ ఉంది కదా కుమారి? మట్టి పిల్లలే ఎక్కువ ఉన్నాయి. ఉన్నాయిలే, కొబ్బరి చెట్టుకే వేస్తాం కదా, దానికి దేవలాగా అయిపోతుంది. ఆ పెద్ద పెద్ద తీసే కుమారి మట్టి పిల్లలు. చాలులే కుమారి, ఇంకెక్కువ అయిపోద్ది నాకెత్తి. ఇదిగోండి చూడండి, ఇవంతా ఎంత మంచిగా తీసామో, ఇదంతా నీట్గా అయితే ఉన్నది చూడండి. మొక్కలు తీసేయడమే, అది మన కుప్పలు తీసేయడమే అంత బాగా కనిపిస్తున్నాయో చూడండి. మొక్కలు అయితే నీట్గా ఇవన్నీ తీసాము. మళ్ళీ కొంచెం ఉన్నాయి, అది కూడా తీసేస్తాము. కుమారి రా, ఇది ఎత్తే బుట్ట ఎత్తిరా. ఇదేనండి లాస్ట్ గంప అయితే, ఇదే లాస్ట్ అయిపోయింది. ఇగోనండి నీట్గా అయితే తీయడం అయితే జరిగిపోయింది. ఇక తటాబుట్ట అయితే సరిదేశాము, అయిపోయింది. నీట్గా తీయడం అయితే అయింది. ఇప్పుడు మొక్కలు అయితే చాలా నీట్గా అయితే కనిపిస్తుంది. గంపలు కూడా మంచి కొత్త కొన్నామండి ఈ వీటి కోసమే, గడ్డి ఎత్తడానికని. ఇగోండి ఇవంతాను నీట్గా అయితే ఎత్తేసాము. ఎంతసేపు పట్టిందండి, చాలా టైం పట్టింది అసలు ఇదంతా తీయడానికి.
ఇదండి ఈరోజైతే గడ్డి తీయడం అయితే ఇలా చేసాము. నీట్గా అయితే ఉంది. కూలి మనుషులకైతే మూడు రోజులు సరిపోయిందండి. మూడు రోజులను ఎంత చక్కగా నీట్గా చెక్కేశారు. ఇప్పుడు దీనికి ఏమొచ్చేసి మనం బోధులు వేయాలి. ఇలాగ బోధులు వేయాలి, ఎందుకంటే నీళ్ళు కలపడానికి అయితే బోధులు వేయాలి. ఆ బోధుల వీడియో కూడాను నేను తీసి చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే పదును మెడ్డేసింది అంటాం, అంటే పదును లేదు పారలతో తీయడానికి. అది కూడా మనుషులే చేయాలి కదా, పదునైతే లేదు. పదునైనప్పుడు వర్షాలు పడేటప్పుడు ఖచ్చితంగా అదైతే చెయ్యాలి. అది లేకపోతే మళ్ళీ చెట్లు ఎండిపోతాయి. ఎందుకంటే మనం నూతి నీళ్ళు కానీ లేదంటే గడ్డ నీళ్ళు కానీ మనం ఇంజిన్ పెట్టి అయితే మనం చేసుకోవాలి. అదండి ఈరోజు వీడియోలు, మా కష్టాలు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.